NG5 NEWS స్వాగతం. తిరుపతి జిల్లా తడా మండలం వాటంబేడు మరియు వాటంబేడు కుప్పం గ్రామాలను సూళ్లూరుపేట నియోజకవర్గ శాసనసభ్యురాలు నెలవల విజయశ్రీ పర్యటించారు. దిత్వా తుఫాను ప్రభావంతో వారం రోజుల నుండి ఎడతెరిపి లేకుండా వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో నీటి మునక ప్రాంతాలను పరీక్షించి ప్రజలతో మాట్లాడి వారిని సురక్షిత ప్రాంతాలకు తరలించే చర్యలు తీసుకున్నారు. గత వారం నుంచి వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో అధికారులందరూ అప్రమత్తంగా ఉండాలని, ప్రజలకి అందుబాటులో ఉండి ప్రజలకి అవసరమైన సహాయక చర్యలు తక్షణమే అందించాలని సూచనలు ఇచ్చారు.
అదే కొంత కొంతగా అయినా డివైడ్ చేసి పెట్టేసేయండి. నోట్ చేసుకొని ఏవి కష్టంగా ఉన్నాయో అవన్నీ పెట్టేస్తే సరిపోతుంది.
డౌన్ అయిపోయింది, మనుషులు కూడా పోలేకున్నారు. డౌన్ అయిపోయింది అక్కడ సిమెంట్
రోడ్డు నిలబడుతుంది.
ఇక్కడ ఉండే రోడ్డు కొంచెం సిమెంట్ రోడ్లు ఈ పక్క అయిపోయిందమ్మా, ఆ పక్క అర్జున అక్కడ ఒక రెండు
లక్షల వరకు వేస్తున్నాం రోడ్లు. కొన్ని ఇప్పుడే చూసి వచ్చాను, సీసీ రోడ్లు అన్ని కూడా వేస్తున్నారు. ఇంకా కూడా కొన్ని రోడ్స్ పెండింగ్ ఉన్నాయి. ఎందుకంటే మన నియోజకవర్గం మొత్తం వేయాలి కదా, అన్ని రోడ్లు గత ప్రభుత్వంలో వేయలే ఎక్కడ, కాబట్టి ఒక్కొక్కటిగా వేసుకుంటాం. అంటే మండలానికి ఇంతని ఇస్తారు, ఆ వచ్చినవి కొంత కొంతగా వేసుకుంటా వస్తున్నాము. కరెంటు పోన్లు అన్నీ కూడా మార్చారు, అన్ని పైకి ఎత్తుకు పెట్టారు. ఎందుకంటే అంతకుముందు ఇళ్ళకి తగులుతున్నాయి, చాలా మంది వచ్చి ఇళ్ళకి తగులుతున్నాయి మేడం, కిందకున్నాయి కరెంటు వైర్లు అంటే ఎలక్ట్రికల్ వాళ్ళతో మాట్లాడి అన్ని పోల్స్ పైకి పెట్టిస్తున్నాం. ఇప్పుడు ఇల్లు కట్టుకున్నా సరే ఎవరికి అంది ఎలక్ట్రిక్ షాక్ తగలకుండా మనం అన్ని మారుస్తున్నాం. మా అన్ని మార్చడానికి కొంత సమయం పడుతుంది. ఇప్పుడు రోడ్లు కూడా చూస్తున్నాం, అన్ని నోట్ చేసుకుంటున్నారు, అవన్నీ కూడా వేద్దాం.
సిమెంట్ రోడ్లు ఒక
5 సంవత్సరాలు ఏం చేయలేదు కదా,
5 సంవత్సరాలు ఏం చేయలేదు, మొత్తం రాష్ట్రం అంతా మార్చాలి కదా.
ఈ పక్క ఉంది, రెండు ఇలా వచ్చి బయట ఇది ఉంది, తూము ఉందన్నమాట.
అంటే చూడు, ఎంపీటీసీ గారు ఈ రోడ్ హైట్ అయ్యేసరికి అది డౌన్ అయిపోయింది.
రోడ్లు హైట్ చేసి
రెండు సార్లు వేస్తున్నారు దీన్ని, 2 టైమ్స్
2 టైమ్స్ చేశారు.
వ్యవసాయం ఇప్పుడు గత 3 సంవత్సరాలు చేస్తున్నాము. పొల్లు కట్ట ఇప్పుడు మాకు లేనందువల్ల ఫ్లడ్ వచ్చినప్పుడు అంతా మునిగిపోతుంది. నాటిన వాళ్ళు రైతులు నష్టపోతున్నాము.
600-700 ఎకరాలు
ఉన్నాం. అది పరిస్థితి. మాకు అప్పుడెప్పుడో వాళ్ళు చేశారు, మా దాకా వచ్చి కట్ట ఆపేశారు అనమాట. ఇంకొక కిలోమీటర్ 1.5 కిలోమీటర్ వేసి ఉంటే మాకు ఎల్ల పరిస్థితి ఉండి ఉండదు. మేము లేబర్ అయితే మేము ఈ జాలాలు మాత్రం మొత్తం మీద దాని మీద ఆధారపడి పడుతున్నాం. ఒకప్పుడు విషయం వేరు, అప్పుడు వేటకు కొంతమంది పూర్తిగా వెళ్తున్నాము, జరుగుతుంది. ఇప్పుడు వ్యవసాయం మీద చాలా ఆధారపడి ఉన్నాం మేము. అందువల్ల దయచేసి మాకు కరెక్ట్గా కంటిన్యూ చేసి ఇచ్చారంటే
అదే ఇరిగేషన్ వాళ్ళతో మాట్లాడాను, ఇరిగేషన్ డి గారు పెట్టున్నారు, చేద్దాంలేండి ఈసారి చేద్దాం. అన్ని పెట్టున్నాము, గ్రాయిన్ కానీ
2 సంవత్సరాలు నష్టపోతున్నాం, 2 సంవత్సరాలు నష్టపోతున్నాం. తిరుగుతున్న పెద్ద ఆయన చెప్పాడు, మాకు చెప్పాడు. ఒకరో మీ కనికరం దయదలిస్తే మిమ్మల్ని జన్మం జన్మాంతం మర్చిపోలేము అనమాట.
కలెక్టర్ గారికి పెట్టాం.
మాకు ఈ సార్థకత ఉంటుంది. మీ పేరు మీద మా అమ్మ చేసేసి పోయిందని ఒక ఇది ఉంటుంది. అందుకోసం
చేద్దాం, చేద్దాం, తప్పకుండా చేద్దాం.
హాస్పిటల్ అది వర్షం వచ్చినప్పుడు వాటర్ వచ్చేస్తాయి, పేషెంట్స్ వచ్చినప్పుడు జారి పడి
బిల్డింగ్ దగ్గర ప్రాబ్లం.
కొంచెం ఒక పాత్వే వేస్తే చాలు.
కావాలో ఫెసిలిటీస్ ఒకసారి మీరు నోట్ చేసి నాకు ఇస్తే దాన్ని బట్టి నేను ఫార్వర్డ్ చేస్తాను. ఖర్చు వచ్చాయి కదా, ఎంతవరకు ఉన్నాయని నేను కూడా తడ వాటర్ మీద చూసుకొని ఇటు వస్తున్నాను. కొన్ని ముందు ఎప్పుడో వేసిన పైర్లేమో బాగానే వచ్చున్నాయి, ఇప్పుడిప్పుడు వేసిన పైర్లు
మేమంతా.
నార్లు.